Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్లకు సంబంధించి NTR భరోసా పెన్షన్లు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు పంపిణీ అయితే జరుగుతుందండి. సో ఏవైతే మనకు గతంలో చెప్పుకున్నామో స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి ఈరోజు రిలీజ్ చేస్తారో అని ఆ పెన్షన్ల పంపిణీ అయితే వాయిదా అయితే వేశారు. సో ఎందుకు వాయిదా వేశారు, మళ్ళీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా NTR భరోసా పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెలలో ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు రెండు రోజుల పాటుగా ఈ పంపిణీ అయితే చేస్తారు. సో ఈరోజు కూడా యథావిధిగా ఈ యొక్క NTR భరోసా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైందండి. అయితే మనకు ఈ యొక్క ఎవరైతే పెన్షనర్లు ఉన్నారో వారందరికీ డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఎవరికైతే బయోమెట్రిక్ పడదో అలాంటి వాళ్ళని సచివాలయానికి వెళ్ళి తీసుకోమని కూడా చెప్తున్నారు. అయితే మనకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల విషయానికి వస్తే కనుక స్పౌజ్ పెన్షన్లు మనకు ఈరోజు మళ్ళీ వాయిదా అయితే వేశారండి. ఎందుకు వాయిదా వేశారు అంటే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారికి గతంలో మనకు జూన్ పన్నెండవ తారీఖున పంపిణీ చేయాల్సి ఉంది. అయితే ఆ రోజు ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధుల మీటింగ్లు అయితే ఉన్న ఉండడం వల్ల ఆ పథకాన్ని వాయిదా అయితే వేశారు. మళ్ళీ రీసెంట్గా మనకు ఒక ఎక్సెల్ షీట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. వీరికి జూన్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు పంపిణీ చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ మనకు ఈ జూలై పెన్షన్లు అయితే వాయిదా వేశారండి. ఎందుకు అంటే కనుక మనకు జూలై నెలలో ఇంటింటికి వెళ్ళి మీటింగ్లు ఉన్నాయండి. ఇంటింటికి వెళ్ళి ప్రజాప్రతినిధులు తిరిగి వాళ్ళతో మాట్లాడే విధంగా కొన్ని కార్యక్రమాలు అయితే ఉన్నాయి. దీని కారణంగా అయితే మనకు మళ్ళీ డిలే అయితే చేశారు. సో మనకు జూలై నెలలో సెకండ్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు పంపిణీ చేసేదానికి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో మనకు గతంలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకి అర్హులుగా ఉంచారు. ఆ టైంలో ఎవరైతే భర్త మరణించి ఉంటారో వారికి పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని నిర్ణయించడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరైతే స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకుంటారో వారందరూ కూడా ఈ పెన్షన్లకి అర్హులుగా ఉండాలని చెప్పనేసి ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. వెరిఫికేషన్ అయితే చేయాలని మరి అధికారులను ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
అంటే ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే మనకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఎవరైతే చనిపోయి ఉంటారో వారి పేర్లు మాత్రమే దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే చనిపోయి ఉంటారో వారి వారికి కూడా ఈ పెన్షన్లు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. అంటే దాదాపుగా మనకి ఇప్పుడు డెబ్బై ఏడు వేల మందికి అయితే పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. సో రెండు వేల పంతొమ్మిది నుంచి మళ్ళీ మనకు కనుక కౌంట్ చేస్తే కనుక మనకు దాదాపుగా లక్ష పెన్షన్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. అందుకని ఈ పథకాన్ని మళ్ళీ వాయిదా అయితే వేశారు. సో మనకు ఈ పథకానికి సంబంధించి మళ్ళీ వెరిఫికేషన్ చేయండి, రీవెరిఫికేషన్ చేయండి అని చెప్పని సచివాలయ అధికారులకైతే ఏపీ ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడం జరిగింది. సో మళ్ళీ అయితే వెరిఫికేషన్ చేస్తారు. మళ్ళీ వెరిఫికేషన్ చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి ఏవైతే దరఖాస్తులు ఉన్నాయో అవి కూడా వెరిఫికేషన్ చేసి వాళ్ళు అర్హులైతే కనుక మంజూరు పత్రాలు రిలీజ్ చేసి ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. సో ఈ ప్రాసెస్కి అంతా కూడా దాదాపుగా సచివాలయ సిబ్బందికి మూడు రోజులు వారికి సమయం అయితే ఇవ్వడం జరిగింది. ఈ మూడు రోజుల పాటుగా ఎవరైతే అర్హులని భావిస్తారో వారందరికీ కూడా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తారు. దాదాపుగా లక్ష పెన్షన్లు శాంక్షన్ చేసే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటో తారీఖున పంపిణీ చేయాలనుకున్నటువంటి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి డిలే అయితే చేశారండి, మళ్ళీ వాయిదా వేశారు. సో మనకు వాయిదా వేశారు కనుక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రాలేదు. సో మనకు యథావిధిగా సామాజిక భద్రతా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటారో వారికి పొద్దున్నే ఉదయం ఏడు గంటల నుంచే పెన్షన్ల పంపిణీ అయితే స్టార్ట్ అయిపోయింది. జూలై ఒకటో తారీఖున ఎవరైతే పెన్షన్లు తీసుకోరో వారు రెండో తారీఖు కూడా పెన్షన్ తీసుకోవచ్చు. సో రెండు రోజుల పాటుగా పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. సో మీరు ఈ రెండు రోజుల్లో పెన్షన్ తీసుకోపోయినప్పటికీ కూడా మనకు జూలై నెల పెన్షన్ ఆగస్టులో అయితే ఇస్తారు. సో జూలై నెల పెన్షన్, ఆగస్టు నెల పెన్షన్ రెండు ఒకే నెలలో తీసుకోవచ్చు. సో మనకు దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా మరుసటి నెలలో తీసుకునేదానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు. అలాగే సచివాలయ అధికారులు ఇప్పుడు మనకు చాలామందికి ట్రాన్స్ఫర్ అయితే అవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు మనకు పెన్షన్లు ఇస్తున్నటువంటి సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారికైతే ట్రాన్స్ఫర్ జరగడం జరిగింది, వేరే ప్రాంతాలకు వేశారు. నెక్స్ట్ మంత్ నుంచి ఒకవేళ కొత్త అధికారులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకు ఒక నెల పెన్షన్ తీసుకుపోయినా నెక్స్ట్ మంత్లో ఇస్తారు కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.